అందరికీ జై భీమ్. ఈరోజు డిసెంబరు 25. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఢిల్లీ నడిబొడ్డున వేల మంది సమక్షంలో మనుస్మృతిని కాల్చివేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం మనుస్మృతి దినోత్సవం ఉంది కాబట్టి. బాబా అంబేద్కర, బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే, మన జాతి మనుగడకై అడుగు ముందు వేయకపోయుంటే, భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, మేమేమైపోతుంటిమో, ఎట్లా బతుకుతుంటిమో.